నమస్తే, welcome to D twenty four news. జగ్గంపేటకు గ్రామానికి చెందిన పొన్నగంటి శివరామకృష్ణ అనే వృద్ధుడిని కన్నబిడ్డ పట్టించుకోకపోవడంతో అనాథల రోడ్డు ప్రక్కన నివసిస్తున్నారు. విషయం తెలుసుకున్న మణికర్ణిక యువజన సంఘం సభ్యులు సమాచారాన్ని జగ్గంపేట ఎస్ఐ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన సాయంతో అతనికి ఉన్న గాయానికి చికిత్స చేసి కొత్త దుస్తులు వేశారు. అంతటితో ఆగకుండా పెద్దాపురంలో ఉన్న సాధ్య ఫౌండేషన్ ఆదరణ ఆశ్రమంలో జాయిన్ చేశారు. ఇలా అనాథల ఉన్న వ్యక్తికి ఆశ్రమం ఏర్పాటు చేసిన మణికర్ణిక సభ్యులు పలువురు అభినందిస్తున్నారు. కార్యక్రమంలో ఆదరణ ఆశ్రమం నిర్వాహకులు చందు, మణి మణికర్ణిక అధ్యక్షులు గున్నాబత్తుల పూజ అనుష, టీం సభ్యులు శ్రీను, చిక్కాల మణికంఠ, రాజేష్, పాలూరి రమేష్, పీల మణికంఠ, చిన్ని రమేష్, కొల్లం సత్యనారాయణ పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు అనుష. మణికర్ణిక యువజన సంఘం జగ్గంపేట టీం మేమందరం కూడా జగ్గంపేటలో ఒక పెద్ద ఆయన ఒక మూడు నెలలుగా రోడ్డు పక్కన ఉంటూ నిరాశ్రయంగా మెడికల్ షాప్ మెడికల్ షాప్ పక్కన, సెల్ ఫోన్ షాప్ పక్కన, గుళ్ళ పక్కన పడుకోవడం జరుగుతుంది. ఆయన ఒకప్పుడు బాగా బ్రతికిన వ్యక్తి, కోట్ల అధిపతి. అలాంటి వ్యక్తి ఈరోజు తన కొడుకు కోడలకి ట్రాన్స్ఫర్ రావడంతో కనీస సమాచారం లేకుండా అతన్ని వదిలేసి వెళ్ళిపోవడంతో ఆయన రోడ్లు పాలు అవడం అయింది. అలాంటి వ్యక్తిని గుర్తించి వెంటనే మణికర్ణిక టీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చూసుకోవడం జరిగింది. మూడు నెలలు కూడా అతన్ని ఎవరైతే అక్కడ ఉన్న సెల్ ఫోన్ షాపు ఉన్న రమేష్ గారు, ఆయన పెద్ద ఆయన అనే స్నేహితుడు కలిపి అతన్ని మూడు నెలలు చూసుకున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎండలు పెరుగుతున్న క్రమంలో, వర్షాల క్రమంలో అతను ఎండకి వానకి ఉండలేని పరిస్థితిలో ఇబ్బంది పడుతుంటే అనారోగ్యం కూడా పాలవుతున్న విషయంలో మేము ఓల్డ్ ఏజ్ హోమ్ కోసం సెర్చ్ చేయడం జరిగింది. అలాంటి టైంలో మాకు సాధ్య ఫౌండేషన్ ఆదరణ హోము మాకు పెద్దాపురంలో ఉందని తెలిసి వాళ్ళు వెంటనే మేము కాంటాక్ట్ చేశాము. నేను కాంటాక్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఇక్కడ నుంచి జగ్గంపేట, పెద్దాపురం నుంచి జగ్గంపేట వచ్చి ఆ పెద్ద ఆయన్ని తీసుకొని ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ఒక్క రూపాయి కూడా రుసుము లేకుండా ఫ్రీ సర్వీస్ అందిస్తున్నటువంటి సాధ్య ఫౌండేషన్ వారికి మణికర్ణిక యువజన సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Thank you అండి. Thank you.
ఇప్పుడు ఎవరో లేరు అంటున్నారు కదా, మీకు అసలు ఎంతమంది పిల్లలు, ఎంతమందిని కన్నారు పిల్లలు? పిల్లలు
అబ్బాయి ఉన్నాడు. వాళ్ళు చదువుకున్నారు ఎంకామ్. అయితే ఉద్యోగం చేస్తారు. భార్య బీఎస్సీ అని బీఎస్సీ హెల్త్లో ఉద్యోగం ఉంటుంది.
హెల్త్ లోనా?
హెల్త్లో ఉద్యోగం చేస్తే కొంతమంది చేసి ఆ రెండుకి సంవత్సరం అయిపోయింది. తమ్ముళ్ళు వాళ్ళకి తెలుసు, ఆ యజమానికి తెలుసు.
మీ వాళ్ళు ఎవరో లేరా అసలు ఇక్కడ? ఎవరు నీ తాలూకు ఎవరో లేరు. నువ్వు అద్దింట్లోంచి ఇలా రోడ్డు మీదకి వచ్చేసి ఎన్నాళ్ళు అవుతుంది? మీరు మీరు అద్దింట్లోంచి రోడ్డు మీదకి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
నేను ఎవరు లేను కానీ నేను హైదరాబాద్లో అకౌంటెంట్గా ఉద్యోగం చేశాను.
చేశారు. మీరు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పడుకుంటున్నారు కదా.
అక్కడి నుంచి వచ్చేసి డాక్యుమెంట్స్ అయ్యి రాసుకోండి, వీలునామాలు అయ్యి ఈ డాక్యుమెంట్లు చేయడం చేసిన కాలం పట్టుకుని కూడా కష్టమే.
కాదండి, ఇక్కడ మీ జగ్గంపేట వచ్చేసారు కదా, ఈ షాప్ దగ్గర పడుకుంటున్నారు కదా, ఎన్నాళ్ళ నుంచి పడుకుంటున్నారు రోడ్డు మీద?
ఇక్కడ
ఆ
త్రీ మంత్స్
త్రీ మంత్స్ అవుతుందా?
త్రీ మంత్స్ అయితే అక్కడనే కాదు, అక్కడ ఇక్కడ ఎక్కడ తిరుగుతారు.
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లి ఒక చోట పెడతారు, ఒక ఇంట్లో. మీలాంటి వాళ్ళు ఉంటారు, ఇంట్లో పెడతారండి ఒక ఇంట్లో. మీలాంటి వాళ్ళు అక్కడ చాలా మంది ఉంటారు పెద్దోళ్ళు. ఆ ఇంట్లో ఉంటారా మీరు? ఆ ఇష్టమేనా మీకు ఇలా ఇక్కడ ఉండడం ఇష్టమా?
ఇంట్లో ఉంటే ఇంక ఇల్లు ఉంటే ఇంకా హాయి.
అదేనండి, ఇప్పుడు మీరు ఒక్కరే కాదు, మీలాగా ఇంకో నలుగురు ఐదుగురు చాలా మంది ఉన్నారు పెద్దోళ్ళు. పద్దెనిమిది మంది ఉన్నారంట ముసలోళ్ళు అందరూ.
ఇంట్లో ఉంటే ఇంటి అద్దె కూడా ఇచ్చేస్తారు.
అద్దె కట్టి ఇల్లు కాదు, మీలాంటి పెద్దోళ్ళు ఉన్న ఇల్లు అది. మీరు ఒక్కరే ఉండే ఇల్లు కాదు, మీలాంటి మీరు అద్దె కట్టి ఇవ్వక్కర్లేదు.
డిసిప్లిన్గానే ఉంటాం.
మీరు డిసిప్లిన్ గానే ఉంటారు, మీరు ఎడ్యుకేటెడ్ కదా. ఈ డిసిప్లిన్ గానే అక్కడ పద్దెనిమిది మంది ఉంటారు పెద్దోళ్ళు. వాళ్ళతోటి
నేను నేను ఒకటే స్మోకింగ్ చేస్తాను కానండి, బయటికి వెళ్ళి ఎక్కడో చేస్తాను కానీ నలుగురిలో అయితే చేయను.
అక్కడికి వెళ్ళాక మాత్రం బ్యాడ్ హ్యాబిట్స్, అక్కడికి వెళ్ళాక అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని మానుకోండి, ఓకేనా?
నాకు ఒకటే తలుపు.
బ్యాడ్ హ్యాబిట్స్ ఏమి ఉండకూడదు అక్కడికి వెళ్తారు కదా. మీరు ఎడ్యుకేటెడ్ కదా, మీరు ఏం చదువుకున్నారు? మీరు ఏం చదివారు?
మెట్రికులేషన్ బిఏ చేశాను కానీ అది అవ్వదు.
మెట్రికులేషన్ చదివారు. పోనీలో ఏం చదివినా
మెట్రికులేషన్ కాన్స్టిట్యూషన్ పెట్టారు కానీ పరం పడుతుంది.
సరే అండి. ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తారు కదా, వాళ్ళతో పాటు పద్దెనిమిది మందితో పాటు మీరు కూడా వాళ్ళతో కుటుంబం లాగా ఉంటారు. మీరు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబరే, ఓకేనా? ఫ్యామిలీ మెంబర్ లా మిమ్మల్ని ట్రీట్ చేస్తారు. మీకు వచ్చు కదా ఇంగ్లీషు. వాళ్ళతో మీరు సమ సరదాగా నలుగురితో మీరు ఇంట్లో కుటుంబంతో అక్క చెల్లి అన్నదమ్ములతో ఎలా ఉంటామో వాళ్ళతో కూడా అక్క చెల్లి అన్నదమ్ములతో ఉన్నట్టు ఉండాలి.
అన్నీ అన్నీ నేను చేసుకోవాలి.
మీ పనులన్నీ మీరు చేసుకోవాలి. మీకు భోజనం పెట్టేస్తారు, టిఫిన్ పెట్టేస్తారు, టైంకి అన్ని మీ దగ్గరికి వచ్చేస్తాయి.
నా పని
మీ పనులు మీరు చేసుకోవాలి. మీరు స్నానం మీరు చేయగలరా? మీ మీ పనులు మీరు చేసు వాషింగ్ కూడా చేసేసుకుంటారా?
స్నానం ఏంటి, బట్టలు వాషింగ్
సరే.
వాషింగ్ చేసుకుంటాను.
సరే.